హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. electrician ravi ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి కనపడుతుంది కదా, ఇది వచ్చేసి సోలార్ ప్యానల్. ఈ ప్యానల్ వచ్చేసి పగలపూట సన్ రైజ్కి అనేది ఛార్జింగ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఈ ప్యానల్ కాడ నుంచి ఈ సిస్టమ్ దగ్గరికి అయితే రెండు వైర్లు అయితే వన్ పాయింట్ జీరో వైర్లు అయితే వచ్చినాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ ఫెన్సింగ్ లైన్ అన్నిటికీ ఆపరేటింగ్ సిస్టమ్ మొత్తానికి ఆన్ అండ్ ఆఫ్ మొత్తం ఈ బాక్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బాక్స్ నుంచి అవుట్పుట్ వచ్చేసి రెండు కేబుల్స్ అయితే వెళ్ళినాయి. ఈ కేబుల్స్ వచ్చేసి ఈ ఫెన్సింగ్స్ లైన్స్ ఉన్నాయి కదా, ఈ మూడు లైన్స్ అనేవి ఉన్నాయి కదా, ఈ మూడు లైన్స్కి అనేది కింద కింద వైపు రెండు ఫెన్సింగ్ లైన్స్కి అనేది కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫెన్సింగ్ లైన్ అనేది సోలార్ ఫెన్సింగ్ లైన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ ఫెన్సింగ్ లైన్ వచ్చేసి సెక్యూరిటీ కోసం బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి బోర్డు కనపడుతుందిగా, సోలార్ విద్యుత్ కంచె అని. ఈ సోలార్ ఫెన్సింగ్ వచ్చేసి మార్నింగ్ పూట అయితే ఛార్జింగ్ అయితే ఎక్కి నైట్ పూట చీకటి పడంగానే సోలార్ అనేది పవర్ అనేది పనిచేస్తుంది ఫ్రెండ్స్. పవర్ సప్లై అయితే దీనికైతే అసలు అవసరం లేదు, ఓన్లీ ఛార్జింగ్ ద్వారా సోలార్ ద్వారా పనిచేస్తుంది. చూశారు కదా, మొత్తానికైతే సోలార్ ఫెన్సింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.